నమస్తే, గుడ్ ఈవినింగ్ మిత్రులారా. పార్లమెంటు ఎన్నికలు వస్తున్నాయి. మే 13న తెలుగు రెండు రాష్ట్రాల్లో జరగబోతున్నాయి. మొదటి దశ పోలింగు జరిగింది. ఆ పోలింగ్లో బీజేపీకి తక్కువ ఓట్లు పడ్డాయని చెప్పి గ్రహించిన బీజేపీ ఇక మత విద్వేషాలను రెచ్చగొట్టాలని చెప్పి చూస్తూ ఉంది. ఈ భారతదేశంలో ముస్లింలు, హిందువులు అన్నదమ్ముల వలె కలిసి ఉంటారు. ఏ భావోద్వేగాలకు గురి కాకుండా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు. ఈ మతోన్మాదులు రెచ్చగొట్టే విషయాలకు లోబడి ఎవరు ప్రయత్నం చేయరు. ఇది గొప్ప విషయం, అందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ విషయం ఏమిటంటే, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ మేనిఫెస్టోలో ముస్లింలకు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే హిందువుల దగ్గర ఆస్తులు గుంజుకొని ముస్లింలకు పంచిపెడతా అని చెప్పి మేనిఫెస్టోలో రాసి అని చెప్పి ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది పచ్చి అబద్ధం. అందరూ కూడా కాంగ్రెస్ మేనిఫెస్టో వెబ్సైట్లో ఉంది, ఆ వెబ్సైట్లో పరిశీలించుకోండి. ఎక్కడ కూడా అలాంటి విషయం లేదు. అలాగే హిందువుల స్త్రీల మెళ్ళల్లో ఉన్న మంగళసూత్రాలను గుంజుకుంటారని చెప్పి కూడా ప్రధానమంత్రి స్థాయిలో ఉండి ఆయన మాట్లాడుతున్నాడు మోడీ గారు. ఇది చాలా ప్రమాదకరం దేశానికి. మతోన్మాదాన్ని రెచ్చగొట్టడం తప్ప వేరేది లేదు. మతోన్మాదాన్ని రెచ్చగొట్టి ఓట్లు గుంజుకోవాలని చూస్తూ ఉంది. ఇక్కడ ఒక విషయం గమనించాలి. మైనార్టీ వర్గంగా ఉన్న ముస్లింలకు ఎందుకు దోచిపెడతారు? ప్లస్ ఇంకోటి, ఇక్కడ ముస్లింలు ముస్లింలు మాట్లాడితే ముస్లింలు రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్పి నిన్న అమిత్ షా హైదరాబాద్ ప్రసంగంలో చెప్పాడు. ఇది కూడా చాలా ప్రమాదకరం. ఇంకో విషయం ఏంటంటే, అందరూ ఆల్ క్యాస్ట్లు ఉన్న హిందూసు దాదాపు 84-86% ఉన్న హిందువులు, 12% ఉన్న ముస్లింలని రెచ్చగొడితే హిందువుల ఓట్లు పడతాయని చెప్పేసి, ఎక్కువగా ఉన్న హిందువుల ఓట్లు పడతాయని చెప్పి బీజేపీ ఆలోచిస్తూ ఉంది. ఇది గమనించండి ప్రజలారా, అందరూ కూడా దీన్ని వ్యతిరేకించండి. గత 10 ఏళ్లలో పాలించిన ప్రధానమంత్రి మోడీ ఇంతవరకు ఏ ఒక్క హామీని అమలుపరచలేదు. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, అవినీతిని అంతం చేస్తా అన్నాడు, నిరుద్యోగాన్ని నిర్మూలన చేస్తా అన్నాడు, నల్లధనాన్ని తీసుకొచ్చి వెలికితీసి ప్రజల ఖాతాల్లో 15 లక్షలు వేస్తా అన్నాడు.
పేదలకు ఇల్లు కడతా అని చెప్పి ఇల్లు కట్టలేదు. ఇంకా అనేక వాగ్దానాలు చేసి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చలేదు. ఓన్లీ అయోధ్యలో మసీదుని పడగొట్టి రామ మందిరాన్ని కట్టడమే ఓ పెద్ద గొప్ప చరిత్ర, ఇదే మా రాజకీయం మేము చేసిందని చెప్పి చెప్పుకుంటున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఒక వంశం ముగిసింది. అయోధ్యలో రామ మందిరం కట్టారు, రాముడిని ప్రతిష్టాపన చేశారు, అయిపోయింది అంతమట్టుకే. కానీ ఇంకా రాముడి పేరుతో ఓట్లు దండుకోవాలని చెప్పి చూసుకుంటున్నారు. ఇది చాలా ప్రమాదకరం. ప్రజలారా ఆలోచించండి. దేవుణ్ణి భక్తి ఉండాలి, ప్రజలలో హిందూ ధర్మం అన్నీ ఉండాలి. ఎవరి ధర్మాన్ని వారు పాటిస్తారు, ఎవరి మతాన్ని వారు పాటిస్తారు. కానీ నీ మతాన్ని రెచ్చగొట్టే విధంగా, ఇతర మతాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడకూడదు. ఇది చాలా ప్రమాదకరం, ఈ దేశానికి ప్రమాదకరం, ఈ దేశ ప్రజానీకానికి ప్రమాదకరం. రాబో రోజులు అత్యంత ప్రమాదకరంగా తయారయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రజలు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా, ఆలోచించి మీ ఓటుని సెక్యులర్ పార్టీలకి వేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ హిమం.